కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఫోటోలను పెట్టాలని ఆదేశాలు జారీ చేయడంతో పలు ప్రభుత్వ కార్యాలయాలకు ఫోటోలను అధికార పార్టీ నాయకులు అందజేస్తున్నారు. Tirupati నగరంలోని నలభై ఐదవ వార్డు తంబువానిగుంట గవర్నమెంట్ ప్రైమరీ హైస్కూల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల ఫోటోలను టీడీపీ నాయకుల జగన్నాథం ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులకు అందించారు. అలాగే పాఠశాలలో ఎలాంటి సమస్య వచ్చినా తాము ముందుండి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో sector incharge Munisekhar Royal, unit incharge Madhu Yadav, Sujatha, Suribabu, Maisamma, Subbu, ward సభ్యులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి దశ దిశ తిరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడం వల్ల Tirupati లో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండడం, అదేవిధంగా గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏ ఆఫీసులో ఉన్నటువంటి చంద్రబాబు గారి నాయుడు గారి ఫోటో మరియు పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టడం ఆనవాయితీగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అతన్ని పెట్టడం ఆనవాయితీ. అదేవిధంగా Tirupati లోని నలభై ఐదో వార్డు సుజ్యోత నగర్ తొమ్మిదో సెక్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి మునిశేఖర్ గారి, మరి అదేవిధంగా మధుసూదన్ వార్డు అధ్యక్షులుగా వీళ్ళందరి సమక్షంలో తెలుగుదేశం సంబంధించిన మేమందరూ కూడా వార్డు బూత్ ఇన్ఛార్జీలందరూ కూడా ఈ తుమ్మవానిగుంట స్కూల్లో, అదేవిధంగా అన్ని Tirupati లో ఉన్నటువంటి బూతుల కన్నా ఈ తుమ్మవానిగుంట స్కూల్లో మాకు మెజార్టీ ఎక్కువ వచ్చింది. అదేవిధంగా పిల్లలు కూడా అదేవిధంగా చదువుకొని విద్యా భవిష్యత్తులో ముందుకు రావాలని టీచర్లకు తెలియజేయడం అయింది. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఫోటోలు చంద్రబాబు నాయుడు ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో, అక్కడ జగన్ ఫోటో తీసేసి మా ఫోటోలు పెట్టి విద్యార్థులు కూడా తెలియజేయమని చెప్పాం. మేమందరూ కూడా ఉత్సాహంగా ఆనందంగా చంద్రబాబు గారి ఫోటోని లో మన పవన్ కళ్యాణ్ గారి ఫోటోని మేమే మా స్వచ్ఛందంగా మేమే ఆడ పెట్టేసి కిందకు వచ్చాం. విద్యార్థులందరికీ కూడా తెలియజేయమని రేపు ప్రేయర్ అయిపోతానే చంద్రబాబు గురించి పవన్ కళ్యాణ్ గురించి కూడా చెప్పమన్నాము. ఈ వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
స్థానిక నలభై ఐదో డివిజన్లోని ప్రభుత్వ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఫోటోని బహుకరించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నలభై ఐదో డివిజన్ కొర్ల మన ఈడ స్కూల్లో హై స్కూల్ నందు పటాలు చిత్రీకరించి వాళ్ళు పటాలు పెట్టడం జరిగింది. అదేవిధంగా సచివాలయాలు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడున్న ప్రభుత్వ కార్యాలయాలు అన్నింటిలో కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటోను కూడా అందరికీ ఇచ్చి ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో ఇక్కడ ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మేమంతా కూడా ఇక్కడ ఉండి టీమ్గా ఒక కమిటీగా ఏర్పడి ఏదైనా కార్యక్రమాలు చేసేదానికి మేము గతంలో చెప్పిన హామీలన్నీ నెరవేర్చడానికి కూడా మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా క్లస్టర్ ఇన్ఛార్జి, అదేవిధంగా వార్డు కమిటీ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.